ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన శుక్రవారం రోజున వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. వీరిని అందరినీ కూడా వీరిని చూడగానే ఆకట్టుకునే విధంగా ఈ రాశివారు ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి మంచి మనస్తత్వం కలగడం వల్ల. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాగోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి కుంభరాశి వారిని వీరికి కోపం వస్తే మాత్రం ఎవరికి కూడా వినరు. వీరు ఏ తప్పు చేయరు. ఎంత కష్టాన్నైనా సునాయాసంగా మోసేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. కష్టం వచ్చినా సరే ఆ కష్టానికి ఎదుర్కొనేటువంటి ధైర్యం కూడా ఈజీగా ఈ రాశి వారికి ఉంటుంది. అయితే ఇలాంటి గొప్ప ధైర్యాన్ని కలిగినటువంటి ఈ రాశి వారికి అయితే ఎవరు కూడా ఏమీ అనకపోయినా ఎవరిని ఏమీ అనరు. కానీ ఎవరైనా పొరపాటున వీరిని ఏమైతే అంటే మాత్రం వీరు అస్సలు ఊరుకోరని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గంభీరమైనటువంటి వాయిస్ కూడా కలిగి ఉంటారు. గంభీరమైనటువంటి వాయిస్తో పాటు వీరు బంధాలను, బంధుత్వాలను కూడా కాపాడుకోవడానికి కూడా చాలా ఎంతైనా సరే శ్రమను తీసుకుంటూ ఉంటారు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. వీరికి జీవితం పట్ల మంచి అవగాహన అయితే ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి ఆడవారు చాలా ధైర్యంతో అయితే ఉంటారు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అత్యంత ఎక్కువ ధైర్యంతో పాటు వీరు ఎంతటి కష్టాన్ని అయినా సరే తీసుకోగలిగిన వ్యక్తులు. వీరు చాలా ఆరోగ్యంగా కూడా యాక్టివ్గా కూడా ఉంటారు. వీరికి పనిపైన ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. అయితే వీరి యొక్క కోపం కొన్నిసార్లు వీరి యొక్క మొ ముఖం పైనే కనిపిస్తూ ఉంటుంది. దాని ద్వారా వీరికి కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా చూస్తే భయపడుతూ ఉంటారు కూడా. కానీ వీరు అందరిపైన చూపించరు కోపం. ఎవరి ఎవరైతే వీరిని అంటే వీరు ఎవరిని ఏమి అనకపోయినా వీరిని అనవసరంగా ఏవైనా అంటే మాత్రం వీరు మాత్రం వాళ్ళ మీద చు చాలా కోపాన్ని మాత్రం చూపిస్తూ ఉంటారు ఈ రాశి వారు. అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ఈరోజు అంటే ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి ఒక మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఈ వార్త తెలియగానే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంతకీ ఆ వార్త ఏంటో తెలుస్తుంది. అంటే వీరికైతే ఈ రోజున చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. దాని ద్వారా వీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఆ శుభవార్త వీరికి అందగానే చాలా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా చాలా సంబరంగా కూడా ఉంటారు. ఇక వీరి కష్టాలు తీరిపోయాయి అని కూడా భావిస్తూ ఉంటారు. ఇలాంటి ఒక తీయటి శుభవార్త అయితే వీరు వినబోతున్నారు. ఈ రాశి వారికి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. ఇక శుభ శుభప్రదమైనటువంటి రోజుగా భావించేటువంటి శుక్రవారం రోజున ఈ రాశి వారికి గోచారం అయితే చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. దాని ద్వారా ఈ సమయంలో వీరు ఏ పని చేసినా సరే బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా వీరికి రావాల్సినటువంటి ధనం కూడా అందుతుంది. ఖర్చులు అనేవి కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ విషయంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను తగ్గించుకోండి. అలానే వివాహాది ప్రయత్నాలు చేసేటువంటి వారికి తీవ్రంగా సాగిస్తారు. అంటే చాలా లేట్ చేస్తూ ఉంటారు. అలానే కొత్త పరిచయాలు కూడా ఈ సమయంలో ఏర్పడతాయి. ఆత్మీయత ఆత్మీయులకు సంప్రదిస్తారు. పనులు పూర్తి చేస్తారు. పిల్లలు మొండితనం అనేది చికాకు తెప్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కనిపించకుండా పోయినటువంటి వస్తువులు కూడా ఈ సమయంలో లభ్యమవుతాయి. అంటే ఎప్పుడైనా మీరు ఒక వస్తువుని ఎక్కడైనా పెట్టి అది కనిపించట్లేదు, దొరకట్లేదు అని మీరు అనుకుంటూ ఉన్నారో అదే ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. కనుక ఈ కుంభరాశి వారు ఆ వస్తువుని పైన హోప్స్ వదిలేసుకున్న తర్వాత కూడా అది రాదు అనుకొని, దొరకదు అని మీరు అనుకున్నా సరే ఆ వస్తువు మాత్రం ఈ సమయంలో మీకు ఈ రోజున అందుతుంది. దాని ద్వారా వీరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఇక అంతేకాకుండా మీకున్నటువంటి కుటుంబ పరంగా ఉండే సమస్యలు కావచ్చు, ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు కావచ్చు, లేదా ఈ సమయంలో ఆ సమస్యలన్నీ కూడా విముక్తి పొందే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి ఉన్నాయి. ఇక ఎలాంటి రకమైనటువంటి సమస్యలు ఉన్నా సమస్యలన్నీ కూడా పూర్తిగా ఈ సమయంలో తొలగిపోయి ఆత్మీయులతో మీరు చాలా సంతోషంగా గడిపేస్తారు. అలానే ఈరోజు మొత్తం కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. ఇక చాలా సంతోషంగా కూడా గడిపేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ కుంభరాశిలో వ్యక్ వ్యక్తులైతే ఎవరు ఉన్నారో కుటుంబ పరంగా మీకున్నటువంటి ఏవైనా విభేదాలు, సమస్యలు సైతం కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలైతే ఉన్నాయి. ఎక్కడైతే పోగొట్టుకున్నామని చాలా బాధగా ఫీల్ అయ్యారో ఆ విలువైన వస్తువును కూడా మీరు పోగొట్టుకున్నామని కూడా, లేదా ఒక వ్యక్తి కారణంగా ఒక వ్యక్తిని దూరంగా ఉండటం కానీ, అనవసరంగా దూరంగా ఉన్నామా, ఈ చిన్న చిన్న మీ యొక్క ప్రేమ విషయంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీరు వారి నుండి అనవసరంగా దూరంగా వెళ్ళాను అని మీరు ఫీల్ అయినా మీరు ఎక్కడైతే కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి పొందే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబం యొక్క బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహిస్తారు. కుటుంబ పరంగా ఉండేటువంటి రకరకాల సమస్యలు సైతం ఈ సమయంలో అయితే అన్నీ తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారంలో కూడా నష్టాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. తెలివిగా మీరు ఆ యొక్క పనులు నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మీరు ఏదైతే పోగొట్టుకున్నామో అనుకుంటున్నారో అది తిరిగి పొందడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఎగిరి ఉంటారు. అంటే ఎగిరి గంతేస్తారని చెప్పుకోవచ్చు. చాలా సంతోషంగా అయితే భావిస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజున ఇలాంటి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే మీ యొక్క శుభవార్తలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడాలి. ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి చివరి వరకు చూస్తేనే మీకు మీ యొక్క శుభవార్తలు ఏంటో అని మీకు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.